ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు దావీదునకు తన ఆత్మ మూలంగా తెలియజేసిన ప్రవచన వాక్కుగా రెండో కీర్తన ఏడవ చరణంలోని విషయాన్ని మనం చూడగలం. అక్కడ మనం చూస్తే, యెహోవా నాకీలాగు సెలవిచ్చెను, నీవు నా కుమారుడవు, నేడు నిన్ను కనియున్నాను అనే ప్రవచన వాక్కు మనకు కనబడుతుంది. ఇది దావీదునకు సంబంధించినది కాదు కానీ మరి ఎవరికి సంబంధించినదంటే నిత్యుడగు తండ్రియే కుమారునిగా రాబోచున్న యేసుక్రీస్తు ప్రభువారికి సంబంధించినదని తప్పక మనం తెలుసుకోవాలి. ఈ అద్భుత సత్యము యెషయా గ్రంథం తొమ్మిదో అధ్యాయం ఆరో వచనం ద్వారా మనకి తెలియపరచబడుతుంది. ఈ ప్రవచన వాక్కు పాత నిబంధనలో నెరవేర్చబడలేదు, క్రొత్త నిబంధనలో నెరవేర్చబడింది. అది కూడా ఆయన శరీరధారిగా వచ్చినప్పుడు, అంటే ఆయన అభిషిక్తునిగా వచ్చినప్పుడు నెరవేర్చబడిందని తప్పక మనం తెలుసుకోవాలి. ఈ విషయం మనకి రెండో కీర్తన మూడో చరణంలో ఉన్న ప్రవచన వాక్కు ప్రకారంగా మత్తయి సువార్త ఒకటో అధ్యాయం ఒకటో వచనంలో ఉన్న క్రీస్తుగా అంటే అభిషిక్తునిగా ఆయన పుట్టినప్పుడు నెరవేర్చబడిందనే విషయము మనకి తెలియపరచబడుతుంది. ఇంకా మీకు బాగా అర్థం కావాలంటే దానియేలు గ్రంథం తొమ్మిదో అధ్యాయం ఇరవై నాలుగు ఇరవై ఐదు ప్రవచన వాక్కుల ద్వారా మీకు ఇంకా వివరంగా తెలియపరచబడుతుంది. ఎందుకంటే యెహోవాయే యేసుక్రీస్తుగా రాబోచు ఉన్నాడు, యెహోవాయే అభిషిక్తునిగా రాబోచు ఉన్నాడు. అభిషిక్తునిగా అంటే మెస్సియాగా అని అర్థం. అంటే క్రొత్త నిబంధనలో మెస్సియాగా అభిషిక్తునిగా పిలువబడింది ఎవరంటే యేసుక్రీస్తు ప్రభువారు ఒక్కరే అని మత్తయి సువార్త ఒకటో అధ్యాయం ఒకటో వచనంలో, యోహాను సువార్త నాలుగో అధ్యాయం ఇరవై ఐదు ఇరవై ఆరు వచనాల్లో మనం చూడగలం. అంతేకాకుండా యెహోవాయే యేసుక్రీస్తుగా వచ్చినారని యెషయా గ్రంథం నలభై అధ్యాయం మూడో వచనం, మత్తయి సువార్త మూడో అధ్యాయం మూడో వచనం పోల్చి చూస్తే యోహాను సువార్త ఎనిమిదో అధ్యాయం ఇరవై నాలుగో వచనం ద్వారా, పదో అధ్యాయం ముప్పై మూడో వచనం ద్వారా, తిమోతికి రాసిన మొదటి పత్రిక మూడో అధ్యాయం పదహారో వచనం ద్వారా, హెబ్రీయులకు రాసిన పత్రిక ఎనిమిదో అధ్యాయం పదహారు పదిహేడు వచనాల ద్వారా, హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండో అధ్యాయం ఇరవై నాలుగు నుండి ఇరవై ఆరు వచనాల ద్వారా, ఎఫెసీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయం పద్నాలుగో వచనం ద్వారా ఈ విషయాలు ఇంకా మీకు స్పష్టంగా తెలియపరచబడతాయి. అంతేకాకుండా ప్రియమైన దేవుని బిడ్డలారా, యెహోవాకును అభిషిక్తునికిని అని రెండవ కీర్తన మూడో చరణంలో మనం చూడగలం. అంత మాత్రాన క్రీస్తు ఈ సమయానికి ఉన్నాడనా దీని అర్థం అంటే కానే కాదు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆయన శరీరధారిగా రాబోచున్నాడని దీని అర్థం. తిమోతికి రాసిన మొదటి పత్రిక మూడో అధ్యాయం పదహారు వచనం యొక్క అర్థము కూడా ఇదే అని తప్పక మనం తెలుసుకోవాలి. అంతేకాకుండా యెహోవా అభిషిక్తుడు వేరు వేరు కాదు. ప్రియమైన దేవుని బిడ్డలారా, యెహోవాయే యేసుక్రీస్తుగా రాబోచున్నాడని ఈ ప్రవచన వాక్కు మనకు తెలియజేస్తూ ఉంది. గనుక పాత నిబంధనలో ఇద్దరు దేవుళ్ళు లేరు, ఒకడే దేవుడు. ఈ విషయం మనకి ఆదికాండం ఒకటో అధ్యాయం ఒకటో వచనం ద్వారా, యెషయా గ్రంథం నలభై నాలుగో అధ్యాయం ఇరవై నాలుగో వచనం ద్వారా తెలియపరచబడుతుంది. గనుక ఈ ప్రవచన వాక్కులో ఉన్నది ఉన్నవాడే, ఆ ఉన్నవాడే రాబోచున్న వాడై ఉన్నాడని తప్పక మనం తెలుసుకోవాలి. ఆమేన్.